థర్డ్కి సాగానే అలా ఈరోజు మీన్స్ గర్ల్స్ డే అనేది మనము అక్టోబర్ 3న మనము జరుపుకోవడం అనేది జరుగుతుంది. అసలు ఈ మీన్ గర్ల్స్ డే అనేది ఎందుకు జరుపుకుంటారని దాని వెనక స్టోరీ ఏమిటి అనేది ఇవాళ తెలుసుకుందాము. మనకి 2004లో మనకి మీన్స్ గర్ల్స్ అనే సినిమా అనేది మనకి రావటం అనేది జరిగిందండి. ఈ సినిమా అనేది మనకి 2004లో మీన్ గర్ల్స్ డే అనేది మనకి ప్రధానంగా ఈ యొక్క మీన్ గర్ల్స్ అనే సినిమా ఏదైతే మనకి హాలీవుడ్ సినిమా ఉంటుందో అది 2004లో వచ్చిన సినిమా ఆ మూవీ ఆధారంగా దానిలో భాగంగానే మీన్స్ గర్ల్స్ డే అనేది ప్రతి అక్టోబర్ 3న మనం జరుపుకోవడం అనేది జరుగుతుందండి. అయితే ఇవాళ మనము అది స్కూల్ లైఫ్, అలానే మనకి ఫ్రెండ్షిప్, అలానే టీనేజీ లైఫ్, జెల్సీ అన్నిటినీ హాస్యంగా చూపించిన సినిమా అండి. ఈ సినిమా అనేది అప్పట్లో మనకి ఈ యొక్క మీన్ గర్ల్స్ సినిమా అనేది చాలా పాపులర్ అయ్యిందండి. ఎంతలా పాపులర్ అయిందంటే చాలా రేంజ్లో పాపులర్ అయింది. దీనిలో భాగంగా అది అప్పట్లో యూత్లో అనేది ఒక కల్ట్ మూవీ లాగా మనకి ఈ యొక్క మీన్స్ గర్ల్స్ మూవీ అనేది ఒక కల్ట్ మూవీ లాగా మిగిలిపోయింది. అయితే దీంట్లో హీరోయిన్ అయిన మనకి హీరోయిన్ క్యాడీ హెరాయిన్ అంటే ఈ క్యాడీ హెరాయిన్ అరుణ్ శామ్యుల్స్తో, అంటే ఎవరైతే మనకి హీరో ఉంటాడో అరుణ్ శామ్యుల్స్తో మాట్లాడుతుంది. ఆ మాట్లాడేటప్పుడు ఆమె ఈరోజు అతన్ని అడుగుతుంది, ఈరోజు ఏ తేదీ అని. అందుకు ఆమె చిన్న స్మైల్తో అనేది సమాధానం ఇవ్వటం అనేది జరుగుతుందండి. October 3 అంటే ఒక్క మాటే ఆ సినిమాలో మనకి ప్రధానంగా ఒక ప్రత్యేకమైన మధురమైన ఈ యొక్క తేదీగా మనకి మీన్స్ గర్ల్స్ డే అనేది మనకి ఏర్పడటం అనేది జరిగిందండి. అంటే ఇది ఒక ఫ్యాన్స్కి ఆ డైలాగ్ అనేది చాలా బాగా నచ్చింది. ఏదైతే మనకి క్యాడీ హెరాయిన్ ఆ అరుణ్ శామ్యుల్స్తో మాట్లాడుతూ అతను అడుగుతాడు ఆమెని ఏ రోజు ఏ తేదీ అని. ఆమె చిన్నగా స్మైల్తో చెబుతుంది October 3 అని. అంతే ఒక్క మాటే ఆ సినిమాలో ఒక ప్రత్యేకమైన మధురమైన మనకి అంటే ఈ యొక్క మీన్ గర్ల్స్ డే అనేది ఎందుకు జరుపుకుంటారంటే మనకి చూస్తే కనుక మీన్ గర్ల్ డే అనేది మనకి 2004లో మనకి హాలీవుడ్లో మీన్ గర్ల్స్ అనే సినిమా అనేది వస్తుంది. ఆ సినిమాలో మనకి హీరోయిన్ క్యాడీ హెరాయిన్ అనే ఆమె ఉంటుంది. ఆ క్యాడీ హెరాయిన్ మనకి అరుణ్ శామ్యుల్స్తో మాట్లాడుతుంది. మాట్లాడేటప్పుడు ఆమె ఆ అరుణ్ శామ్యుల్స్ అడుగుతాడు ఆమెని, క్యాడీ హెరాయిన్ని ఏమని అడుగుతాడంటే ఈరోజు ఏ తారీఖు అని అడుగుతాడు. అయితే ఆమె October 3 అని చెప్తుంది. అంతే, ఆ ఒక్క మాటే ఆ సినిమాలో మధురమైన క్షణంగా మనకి మారిపోవటం అనేది జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన మధురమైన క్షణంగా మారిపోయింది. ఫ్యాన్స్కి ఈ డైలాగ్ అనేది చాలా బాగా నచ్చింది.
అందుకే ప్రతి సంవత్సరము కూడా October 3 వచ్చినప్పుడు మనకి సోషల్ మీడియాలో మీన్ గర్ల్స్ డేకి సంబంధించి అనేక పోస్టులు, అలానే మీమీస్, రీల్స్ అనేది మనకి చేయటం అనేది ప్రధానంగా మీన్ గర్ల్కి ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా ఈరోజు క్రియేటివ్ స్టైల్లో మనకి చాలామంది వీడియోలు అనేది పెడతారు. సరదాగా జ్ఞాపకార్థకంగా, అంటే ఈ యొక్క ఫ్రెండ్స్ కానీ మీన్స్ గర్ల్స్ డే అనే సినిమాను అభిమానులు గుర్తు చేసుకోవడానికి ఫన్ కోసం చేసుకునే కల్చర్ ఈవెంట్. మీరు కూడా ఇలాంటి సోషల్ మీడియాలో ఫన్నీ పోస్టులు కూడా పెట్టి మీరు షేర్ చేసుకోవచ్చు. ఈ సినిమా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సినిమా చూసిన వాళ్ళకి, ఈ యొక్క 2004లో సినిమా చూసిన వాళ్ళకి ఈ యొక్క మీన్స్ గర్ల్స్ డే అనేది October 3న ఎందుకు జరుపుకుంటారు అనేది ఈజీగా మనకి అర్థమవుతుందండి. అయితే మనకి ఇవాళ ఒక ఇంపార్టెంట్ అయిన, చాలా ఇంపార్టెంట్ అయిన అంశం చెప్తాను. ఇవాళ మీకు స్టడీ పరంగా కూడా మనకి 2024లో కొన్ని లాంగ్వేజెస్కి మనకి క్లాసికల్ లాంగ్వేజెస్ అనేది మనకి హోదా అనేది మనకి కల్పించడం అనేది జరిగిందండి. ఇది 2004లో అసలుకే క్లాసికల్ స్టేటస్ అనేది భారత ప్రభుత్వము కొన్ని భాషలకు, అంటే ప్రాచీన భాషలు ఏవైతే ఉంటాయో అలానే శాస్త్రీయ భాషలు వాటన్నిటికీ కూడా క్లాసికల్ స్టేటస్ ఆఫ్ హోదా అనేది ఇస్తుంది. ఇలా మనకి మరీ ముఖ్యంగా మన తెలుగు కూడా తెలుగు క్లాసికల్ హోదా అనేది మనకి 2008లో పొందడం అనేది జరిగింది. అలానే మనకి తమిళము, మనకన్నా ముందే తమిళంకి, తమిళ లాంగ్వేజ్కి మనకి 2004లో మనకి క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అలానే సంస్కృతానికి కూడా మనకి 2005లో క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇచ్చారు. అలానే మనకి కెనడాకి, ఏదైతే మనకి కన్నడ ఉంటుందో కన్నడకి మనకి కలిపి 2008లో రెండింటికి కూడా క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది జరిగింది. అలానే మనకి 2013లో మనకి మలయాళంకి క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది జరిగింది. అలానే మనకి 2014లో ఒడియా, ఏదైతే ఒడియా లాంగ్వేజ్ ఉంటుందో ఒడియా కూడా క్లాసికల్ లాంగ్వేజ్ ఇచ్చారు. అయితే మనకి ఈ యొక్క 2024 ఈ యొక్క October 3న మనకి కొన్ని లాంగ్వేజెస్కి ఇటీవల క్లాసికల్ హోదా ఇచ్చారు. ఒకటి బెంగాలీకి, అలానే మనకి పాలీ. ఈ యొక్క పాలీ భాష అనేది పూర్వకాలంలో మనకి అత్యధికంగా మనకి వాడకంలో ఉండేది. అలానే ప్రముఖ భాష అస్సామీకి, అలానే మనకి మరాఠీకి, అలానే ప్రాకృతం. ఈ యొక్క ప్రాకృతం, ఈ యొక్క ఏవైతే 5 భాషలు ఉన్నాయో 5 భాషలకి కూడా ఇటీవల 2024 అక్టోబర్ 3న మనకి క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది జరిగింది. అంటే మరి బెంగాలీ లాంగ్వేజ్కి 2024లో క్లాసికల్ హోదా ఇచ్చారు, పాలీ లాంగ్వేజ్కి ఇచ్చారు, అలానే అస్సామీ లాంగ్వేజ్కి ఇచ్చారు, మరాఠీ లాంగ్వేజ్కి ఇచ్చారు, అలానే ప్రాకృతం లాంగ్వేజ్కి. ఈ యొక్క 5 భాషలకు కూడా ఈ 2024 అక్టోబర్ 3న క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది జరిగింది. దీనికి కూడా మనకి ఒక క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ అంటే మనకి చాలా పురాతనమైన చరిత్ర కలిగింది అయిన లాంగ్వేజ్ అయి ఉండాలండి. ఈ విధంగా మనకి పురాతన చరిత్ర కలిగిన 1000 సంవత్సరాలకు మించిన సాహిత్యం అనేది మనకి ఈ యొక్క లాంగ్వేజ్లో అనేది ఉంటేనే మనకి క్లాసికల్ హోదా అనేది ఇస్తారు. 1000 సంవత్సరాలు మనకి పురాతన చరిత్ర అనేది ఉండాలి. అలానే మనకి ఈ యొక్క భాష ప్రభావం గొప్ప ప్రభావం అనేది చూపించాలి. అలానే ఆ భాష ప్రత్యేకమైన వ్యాకరణము, అలానే సాహిత్య సాంప్రదాయం తెలుగుకి ఈ యొక్క క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది ప్రధానంగా జరిగింది. ఆ తర్వాత మనకి ఈ యొక్క విశాలమైన పురాతన సాహిత్యము, అలానే మనకి వ్యాకరణ సంపద కలిగి ఉండటం వల్లే మనకి 2008లో మన తెలుగు భాషకి క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం జరిగింది. మొట్టమొదటిగా క్లాసికల్ హోదా ఇచ్చిన భాష ఏదంటే తమిళము, అతి పురాతనమైన భాష ఇచ్చారు. ఆ తర్వాత 2005లో సంస్కృతానికి ఇచ్చారు. ఆ తర్వాత మనకి కన్నడకి లాంగ్వేజెస్ కలిపి 2008లో క్లాసికల్ హోదా అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క 2024 అక్టోబర్ 3న మొత్తము 5 భాషలకి క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం అనేది జరిగింది. అవి బెంగాలీ, పాలీ, అస్సామీ, అలానే మరాఠీ, ప్రాకృతము. ఈ 2 భాషలు కూడా మనకి జైన బౌద్ధ మతాలకి సంబంధించి అనేక అంశాల గురించి మనకి వివరంగా వీటిలో చెప్పడం అనేది జరిగిందండి. జైన బౌద్ధ మతాలకు సంబంధించి గ్రంథాలు కూడా మనకి పాలీ భాషలోను, అలానే శాతవాహనులు ఉపయోగించిన. అంతేకాకుండా రెండవ వరల్డ్ వార్ అనేది మనకి 1939 నుంచి 1945 మధ్య జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి జర్మనీ అనేది తర్వాత రెండుగా మనకి విడిపోవటం జరుగుతుంది. ఒక భాగం వల్ల ఇప్పటి ఈస్ట్ జర్మనీ ఏదైతే ఇప్పుడు ఈస్ట్ జర్మనీగా మనకి విడిపోవటం అనేది జరుగుతుంది. మరొక భాగం ఏమల్లా మనకి పడమర జర్మనీ ఏదైతే.
దీనిలో భాగంగా బెర్లిన్ వాల్, ఈ రెండింటి మధ్యన బెర్లిన్ వాల్ ఏదైతే ఈ రెండింటి మధ్యన బెర్లిన్ వాల్ అనేది కట్టడం అనేది జరుగుతుంది. ఇదే రోజు 1990 అక్టోబర్ 3న మనకి ఈ యొక్క బెర్లిన్ వాల్ని కూల్చేయడం అనేది జరుగుతుంది. అప్పటి నుంచి ఈ యొక్క రెండు జర్మనీలు ఏదైతే ఈస్ట్ జర్మనీ అలానే వెస్ట్ జర్మనీ ఒకటైపోతాయి. ఒకటైపోయినందుకు గుర్తుగా ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క అక్టోబర్ 3ని జర్మనీలో మనకి జర్మన్ యూనిటీ అంటే ఏదైతే మనకి జర్మన్ యూనిటీ డేగా మనకి జరుపుకోవడం అనేది జరుగుతుంది. అంటే రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత జర్మనీ అనేది రెండుగా విడిపోవటం అనేది జరుగుతుంది. అంటే ఈస్ట్ జర్మనీ ఒక భాగము, అలానే వెస్ట్ జర్మనీగా ఒక భాగంగా మనకి విడిపోవటం అనేది జరుగుతుంది. ఈస్ట్ జర్మనీ వెస్ట్ జర్మనీకి మధ్య బెర్లిన్ వాల్ అనేది అప్పట్లో నిర్మించి ఉంటారు. ఆ నిర్మించిన బెర్లిన్ వాల్ అనేది 1990 ఇదే రోజు అక్టోబర్ 3న కూల్చేస్తారు. కూల్చేసినందుకు గుర్తుగా ప్రతి సంవత్సరము కూడా జర్మనీలో జర్మన్ యూనిటీ డే అంటే జర్మనీకి సంబంధించి జర్మనీ రెండు జర్మనీలు కలిసిపోయి ఒక జర్మనీగా మనకి ఏర్పడటం అనేది జరుగుతుంది. అలా ఏర్పడినందుకు గుర్తుగా ప్రతి సంవత్సరము కూడా 1990 అక్టోబర్ 3 నుంచి కూడా జర్మన్స్ అందరూ కూడా ఈ యొక్క జర్మనీ రెండుగా విడిపోయి ఒకటిగా కలిసినందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం జర్మనీ యూనిటీ డేగా జరుపుకుంటారు. ఆ రోజు అనేక ర్యాలీలు, అలానే కల్చరల్ ఈవెంట్స్, ఫైర్ వర్క్స్ అనేక అంశాల్లో కూడా సెలబ్రేట్స్ అనేది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే జర్మనీ అనేది ఒక సింబల్ ఆఫ్ యూనిటీగా ఈ రోజున అక్టోబర్ 3ని మనకి గుర్తించడం అనేది జరుగుతుంది. అలానే మనకి అక్టోబర్ 1932 ఈ యొక్క అక్టోబర్ 3నే మనకి ఇరాక్ అనేది ఈ యొక్క యూకే నుంచి మనకి స్వతంత్రం అనేది సంపాదించడం అనేది జరిగింది. అంటే ఈ రోజుని గుర్తు చేసుకోవడంలో భాగంగా ఇరాక్ ప్రజలు వాళ్ళ యొక్క జాతీయ జెండాని ఆ దేశంలో ఎగరవేయటం అనేది ప్రతి సంవత్సరము కూడా జరుగుతుంది. ఈ యొక్క 1932 అక్టోబర్ 3ని యూకే నుంచి విడిపోయి ఇరాక్ అనేది స్వతంత్ర దేశంగా మనకి ఆవిర్భవించడం అనేది జరిగింది. అంతేకాకుండా కొన్ని ఇంపార్టెంట్ అయిన ఇవాళ అక్టోబర్ 3కి సంబంధించి సౌత్ కొరియా ఏదైతే మనకి సౌత్ కొరియా ఉంటుందో సౌత్ కొరియాలో మనకి ఈ యొక్క ఫౌండేషన్ డేని జరుపుకుంటారు. ఈ ఫౌండేషన్ డేలో భాగంగా ఈ సౌత్ కొరియన్స్ మనకి అప్పట్లో వాళ్ళు 2333 బీసీలో వాళ్ళు ఒక డాంగూన్ అనే ఆయన ఎవరైతే ఈ రోజు ఉంటాడో డాంగూన్ అంటే ఈయన పేరు డాంగూన్ డెన్గున్ అంటారు. ఈ యొక్క డెన్గున్ ఆయన అప్పట్లో గోజో సియోన్ అంటే గోజో సియోన్ అనే రాజ్యాన్ని మొట్టమొదటిగా ఈ యొక్క సౌత్ కొరియాలో స్థాపిస్తాడు. ఈ యొక్క డాంగూన్ అనే ఆయన గోజూన్ అనే రాజ్యాన్ని స్థాపించాడు. స్థాపించింది ఇప్పుడు 2333 బీసీలో. నేషనల్ ఫౌండేషన్ డే అనేది ప్రతి సంవత్సరం కూడా నేషనల్ ఫౌండేషన్ డే అనేది ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 3న జరుపుకుంటారు. దీనిలో భాగంగా మనకి దక్షిణ కొరియాలో ఈ రోజును మనకి సెలవు దినోత్సవంగా వాళ్ళు సెలబ్రేట్ అనేది చేసుకుంటారండి. అనేక వేడుకలు అలానే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ముఖ్యంగా సియోల్ నగరంలో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. ఎందుకంటే ఇవన్నీ చెప్తుంది మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మంత్రులు కూడా మనకి సియోల్లో పర్యటించారు. సియోల్ వెళ్ళి అక్కడ పెట్టుబడులు ఆకర్షించాలన్న ఉద్దేశంతోనే మనోళ్ళందరూ కూడా సౌత్ కొరియాకి అనేది వెళ్ళటం అనేది జరిగింది. అలానే మనకి సౌత్ కొరియాకి సంబంధించి ఏదైతే మనకి కియా పరిశ్రమ అలానే అనేక పెట్టుబడులు కూడా మన ఆంధ్రప్రదేశ్లో మనకి రావటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు సౌత్ కొరియా నుంచి వచ్చే ఇన్వెస్ట్మెంటే మన ఆంధ్రప్రదేశ్కి అత్యంత ప్రధానమైన అంశము. అందులో భాగంగానే అక్కడ ఆ దేశంలో పెట్టుబడులని ఆకర్షించడానికి మన మంత్రులు కూడా మనకి సౌత్ కొరియా అనేది వెళ్ళటం అనేది జరిగిందండి. అలా మనం ఈ యొక్క అంశాలు మనకి ఈ యొక్క తెలుస్తాయి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఇదే రోజు మనకి ఈ యొక్క డాంగోన్ అనే రాజు మనకి గోజో సియోన్ అనే రాజ్యాన్ని స్థాపిస్తాడు 2333 బీసీలో. ఆ రోజు ఫౌండేషన్ డేగా అక్కడ జరుపుకుంటారు. ఆ రోజుల్లో మనకి అక్కడ ప్రధాన పట్టణాలైన సియోలు అలానే అనేక పట్టణాల్లో వాళ్ళు అనేక వేడుకలు, సాంస్కృతిక కార్యక్రమాలు అనేది జరుపుకుంటారండి. దీన్ని వీళ్ళు ఎంతోగానో ఉత్సాహంగా జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఇది ప్రధానమైనది. ఈరోజు మనం ఒక బ్రీఫ్గా చెప్పుకోవాలంటే ఇవాళ అక్టోబర్ 3న మనము మీన్ గర్ల్స్ డేగా మనం జరుపుకుంటారు. ఈరోజు అనేక సోషల్ మీడియాలో కూడా అనేక పోస్టులు అనేది షేర్ చేసుకుంటారు దీని గురించి తెలిసిన వాళ్ళు. అలానే మనకి 2004 అక్టోబర్ 3ని మనకి 5 లాంగ్వేజెస్, ఈ యొక్క 5 ప్రధాన లాంగ్వేజెస్కి మనకి క్లాసికల్ హోదా అనేది ఇచ్చారు. అవి గుర్తుపెట్టుకోండి. అలానే తెలుగుకి 2008లో మనకి క్లాసికల్ హోదా అనేది ఇవ్వటం జరిగింది. అలానే సౌత్ కొరియాకి సంబంధించి South Korea national foundation day కూడా మనకి ఈ యొక్క అక్టోబర్ 3న జరుపుకోవడం అనేది జరుగుతుంది. అలానే ఇరాక్ అనేది 1932లో మనకి యూకే నుంచి ఇండిపెండెన్స్ డే అనేది సంపాదించుకోవడం జరిగిందండి. అలానే మనకి ఇదే రోజు జర్మన్ యూనిటీ అనేది మనకి ఏర్పడటం అనేది జరిగింది. వెస్ట్ జర్మనీ అలానే ఈస్ట్ జర్మనీ కలిసి బెర్లిన్ వాల్ అనేది పడగొట్టి ఒకే జర్మనీ అనేది క్రియేట్ అనేది చేయటం జరిగింది. ఇదేనా అంశాలు ఇవాళ అక్టోబర్ 3 గురించి. ఎవరు కనుక అర్థం కాకపోయినప్పుడు ఒకసారి కామెంట్ రూపంలో నాకు చెప్పండి. నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ చేయడానికో లేకపోతే వల్ల మీరు ఒకసారి రివిజన్ చేస్తారు.
కనుక మీకు అర్థమవుతుంది. ఎవరైతే చివరి దాకా చూసారో వాళ్ళకి ధన్యవాదాలు. మరొకసారి ఇవాళ October 3 అండి. అక్టోబర్ 3న మనం మరీ ముఖ్యంగా Mean Girls Day అనేది జరుపుకుంటారు. వీటి గురించి, ఈ డే గురించి, అలానే ఈ సినిమా మీన్ గర్ల్స్ అనే సినిమా గురించి తెలిసిన వాళ్ళు ఈ డేని ఇంపార్టెంట్గా తీసుకొని అనేక ఈ యొక్క ఏవైతే గ్రీటింగ్స్ ఉంటాయో గ్రీటింగ్స్ అనేది సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవటం అనేది జరుగుతుంది. అలానే మనకి 2024 అక్టోబర్ 3నే 5 లాంగ్వేజెస్ అనేది క్లాసికల్ లాంగ్వేజెస్ అనేది ఇవ్వటం అనేది జరిగింది స్టేటస్ అనేది. దీనిలో భాగంగా మనకి అస్సామీ, మరాఠీ, అలానే మనకి పాలీ, అలానే చూస్తే కనుక మనకి ప్రాకృతము అనే లాంగ్వేజ్కి మనకి ఈ యొక్క లాంగ్వేజెస్ ఐదింటికి కూడా వాళ్ళు క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఏ రోజు ఇవ్వటం జరిగింది. అలానే సౌత్ కొరియా యొక్క ఏదైతే మనకి నేషనల్ ఫౌండేషన్ డే కూడా October 3 జరుపుకుంటారు. అలానే ఇదే రోజు ఇరాక్ అనేది ఇండిపెండెన్స్ డే అనేది మనకి చేసుకోవటం అనేది జరుగుతుంది. అలానే మనకి జర్మనీ యూనిటీ డే కూడా ప్రతి సంవత్సరము అక్టోబర్ 3న మనకి జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే అప్పుల్లో మనకి జర్మనీ రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత జర్మనీ రెండుగా విడిపోతుంది. ఒకటి ఈస్ట్ జర్మనీ, ఒకటి వెస్ట్ జర్మనీ. ఈ ఈస్ట్ వెస్ట్ మధ్యలో బెర్లిన్ గోడ అనేది కడతారు. ఈ బెర్లిన్ గోడ అనేది పడేసి రెండింటిని ఐక్యం చేస్తారు. దీనిలో భాగంగానే ప్రతి సంవత్సరం అక్టోబర్ 3ని జర్మనీ యూనిటీ డేగా జరుపుకుంటారు. ఈ రోజు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మనకి జర్మనీలో నిర్వహించడం అనేది జరుగుతుందండి. ఇది ప్రధానమైన ఈ యొక్క October 3 గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి. అలానే కొంచెం ఓపిక వాళ్ళు మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి, చూస్తే కనుక మీకే తెలుస్తుందండి, మీకే క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మనకున్నది ఇదే, మనం ఇప్పుడు ఎంత కావాలన్నా కానీ మనం ఎక్స్ట్రాగా చెప్పలేము, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ కావటమే. అలానే మాట క్లారిటీ ఉందో లేదో నాకు ఒకసారి ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి, ఎలా వినిపిస్తుంది ఏందనేది. దాన్ని బట్టి మన వీడియోస్ అనేది సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే చివరి దాకా చూసిన వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలండి. అలానే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.